ఎప్పుడు హాట్ హాట్గా ఉండే ఆ నియోజకవర్గం రాజకీయంగా ఇప్పుడు ఇంకా ఘాటుగా మారింది. ఎమ్మెల్యే వర్సెస్ మాజీ ఎమ్మెల్యేగా భూ యుద్ధం మొదలైంది. ఇద్దరిది ఒకే పార్టీ కాదు, ఒకే సెగ్మెంట్ కాదు, అయినా ఎవ్వరం మహా యమ స్ట్రాంగ్గా మారుతుంది. సో ఏకంగా అసెంబ్లీ దాకా వెళ్ళింది. ఇంతకీ ఏదా నియోజకవర్గం, ఎవరా ఇద్దరు నాయకులు? సో ఆళ్లగడ్డ ఈ పేరులోనే ఒక ఫైర్ ఉంటుంది, ఏదో ఒక రకమైన వివాదాలతో ఎప్పుడూ వార్తల్లో నానుతూ ఉంటుంది నంద్యాల జిల్లాలోని ఈ అసెంబ్లీ సెగ్మెంట్. సో ఆ సిరీస్లోనే తాజాగా స్థానిక ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ, శ్రీశైలం మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి మధ్య కొత్త రచ్చ ఎపిసోడ్ మొదలైందట. వాస్తవానికి ఆళ్లగడ్డ, శ్రీశైలం పక్క పక్క నియోజకవర్గాలు కాదు, ఎందుకంటే కనీసం పక్క పక్కన ఏ తిరువూరు, నూజివీడు లాంటి కాన్స్టిట్యూన్సీలు అంటే పక్క పక్కన ఉన్నాయి కాబట్టి కొంచెం గొడవలు ఉన్నాయి. సో ఇది ఎక్కడో ఉంటే అది ఎక్కడో ఉంది కాబట్టి కొంచెం గొడవ ఏంటనేది ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంది. సో వాళ్ళిద్దరూ ఒకే పార్టీలో లేరు. అలాంటప్పుడు అసలు గొడవ ఏంటి, రచ్చ ఎందుకైనా డౌట్ రావడం అందరికి కామన్. అందుకే బలమైన కారణాలు ఉన్నాయట. ఓ రియల్ ఎస్టేట్ వెంచర్ వ్యవహారం ఇద్దరి మధ్య చిచ్చు లేపినట్టు తెలిసింది. నిబంధనలు పాటించలేదని, భూ కబ్జా చేశారని ఒకరు, అలా ఏం లేదు ఇది కేవలం రాజకీయ దాడినని మరొకరు, ఎవరి స్టాండ్ మీద వారు ఉండడంతో వ్యవహారం వేడెక్కిందట. సో ఆ రచ్చ అలా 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 ముదిరి ఏకంగా అసెంబ్లీ వరకు వెళ్ళింది. మాజీ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి ఆళ్లగడ్డలో రియల్ ఎస్టేట్ వెంచర్ వేశారు, అందుకోసం ప్రభుత్వ భూమి కబ్జా చేశారని ఆరోపిస్తున్నారు సిట్టింగ్ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. సో గతంలోనే మాజీ మంత్రిగా ఆమె ఇవే ఆరోపణలు చేసినా అప్పుడు పెద్దగా ప్రాధాన్యత రాలేదు. ఎందుకంటే వైసీపీ గవర్నమెంట్లో భూమా అఖిలప్రియ రోడ్డెక్కి చాలా నిరసనలు చేసినప్పటికీ కూడా ఫలానా ఎందుకు ఏంటనేది కూడా కనీసం ఒక కమిటీ కూడా వేయని పరిస్థితి. కానీ మొన్నటి ఎన్నికల్లో అఖిలప్రియ ఆళ్లగడ్డ నుంచి ఎమ్మెల్యే గెలవడం, అసెంబ్లీ సమావేశాల్లో శిల్ప రియల్ ఎస్టేట్ వెంచర్ గురించి ప్రస్తావించడంతో ప్రాధాన్యత దక్కించుకుందానికి వెంచర్లో కేసీ కెనాల్కు సంబంధించిన కాలువ ఉందని, ప్రభుత్వ భూమి ఆక్రమించి కాలువను మళ్లించి ప్లాటింగ్ వేశారంటూ సభలో ప్రస్తావించారు భూమా. సో ఎలాంటి అనుమతి లేకుండా ఇష్టానుసారం శిల్ప వెంచర్స్ ప్రభుత్వ భూమిని కబ్జా చేసిందన్నది ఎమ్మెల్యే వర్షన్. సో దాదాపు 7,000 ఎకరాల సాగునీరు అందించే కాలువను మళ్లించారని ఆరోపిస్తున్నారు ఆమె. సో ఈ క్రమంలో సహకరించిన అధికారులపై కూడా వేటు వేయాలని అసెంబ్లీ వేదికగా కోరారు ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా. సో అయితే కేవలం మాటలతో సరిపెట్టకుండా అధికారుల ద్వారా ఆక్రమణ తొలగించేందుకు కూడా సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయంలో మాజీ ఎమ్మెల్యే వర్షన్ మరోలా ఉంది. ఎలాంటి భూ ఆక్రమణలు లేవని ఎమ్మెల్యే అఖిలప్రియ ఉద్దేశపూర్వకంగానే ఆ విషయాన్ని రచ్చ చేస్తున్నారని అంటున్నారు శిల్పా చక్రపాణి రెడ్డి. సో నిబంధనల ప్రకారమే కాలువకు ప్రత్యామ్నాయంగా స్థలం ఇచ్చి వెంచర్ వేశామని, అందులో ప్రభుత్వ భూమి ఏమీ లేదన్నది ఆయన వాదంగా తెలిసింది. కేవలం రాజకీయ కారణాలతో తమపై ఆరోపణలు చేస్తున్నారనేది ఈ వైసీపీ మాజీ ఎమ్మెల్యే వర్షన్. సో తమ సొంత ఖర్చులతో కాలువను నిర్మించాలన్న నీటిపారుదల శాఖ అధికారుల నిబంధనల ప్రకారమే వెంచర్ వేసినట్లు చెప్తున్నారట ఆయన. అయితే వెంచర్ కారణంగా ఒక్క రైతు కూడా నష్టపోయే పరిస్థితి లేదని, గతంలో ఎన్ని ఎకరాలకు సాగునీరు అందుతుందో ఇప్పుడు కూడా అంతే ఉందన్నది శిల్పా చక్రపాణి రెడ్డి వర్గం వాదన. సో ఓవైపు రాజకీయంగా ఎంత చర్చ జరుగుతున్నా ఇది నిజమో చెప్పాల్సిన అధికారులు మాత్రం చాలా కామ్గా ఉన్నారు. వాళ్ళు వెంటనే నోరు విప్పి ఎవరి వాదన వాస్తవమో తేల్చాల్సిన ఈ పొలిటికల్ కంపును కడిగేయాలంటున్నారు స్థానికులు. సో ఈ రాజకీయం రివెంజ్ దాకా వెళ్ళక ముందే జోక్యం చేసుకుని ఎండ్ కార్డు వేయాలంటున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి #U.